పుదీనా rice with చికెన్ కర్రీ నా స్టైల్లో ఎప్పుడైనా ఇలా చేశారా? ఒకసారి ఇలా చేసి చూడండి, పదే పదే చేసుకోవాలనిపిస్తుంది. ప్రామిస్గా చెప్తున్నాను, చాలా బాగుంటుంది అనమాట చికెన్ కర్రీ కానీ పుదీనా రైస్ కానీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అయితే నేను ఆశిస్తున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక్క విన్నపం అండి, అందరూ ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబర్ని ఇవ్వమని మాత్రం విన్నపం చేస్తున్నా. ఇది మీరు ఎలా అనుకున్నా సరే ప్లీజ్ కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొకరికి రీచ్ అవుతుందన్నమాట. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం. అదొక నాకు పుషప్ లాగా ఉంటుందన్నమాట. అయితే పుదీనా రైస్ చికెన్ కర్రీకి ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. చికెన్ అయితే హాఫ్ కిలో, నాకు కావాల్సిన హాఫ్ కిలో క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను అనమాట. మీకు కావాల్సినంత మీరు తీసుకోండి. ఇంకా చికెన్ అయితే కడిగేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రైస్ కూడా నానబెట్టేసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను చికెన్ కర్రీలోకి. కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను, అవి మీరు కూడా ఫాలో అయ్యి ఇంట్లో చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏం లేదండి, వంట చేయడం చాలా ఈజీ అనమాట. చాలామంది కష్టంగా ఫీల్ అవుతారు. ఆ కష్టంలోనే ఇష్టంగా చేస్తే దాని టేస్ట్ అనేది ఇంకొక లెవెల్ ఉంటుంది అనమాట. మన ఫ్యామిలీ అందరూ హ్యాపీగా తినొచ్చు. మనం బయట వేలుకు వేలు పెట్టి ఖర్చు పెట్టి తెచ్చుకుంటాం కదా, ఒకసారి ఇలా ఇంట్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేము క్యాటరింగ్స్లో కూడా ఇలానే చేస్తామన్నమాట. సేమ్ అదే ప్రాసెస్ మీకు కూడా చెప్తున్నాను, మీరు దగ్గరుండి నోట్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఇక ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కొంతమంది పేస్ట్ వేస్తారు, నేనైతే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. పేస్ట్ వేసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఎంత కావాలో చూసుకొని 2-3 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు కట్ చేసేసి పెట్టుకున్నాను. ఏ పచ్చిమిర్చి కూడా కారంకి సరిపడా పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. నుంచి వీడియో అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకొని పెట్టుకున్నాను కదా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. హీట్ అయిన తర్వాత కొద్దిగా హోల్ మసాలా వేసుకోండి. చికెన్ కర్రీ కాబట్టి ఫస్ట్ నేను చేస్తుంది హోల్ మసాలా యాడ్ చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి అన్నమాట. ఇంకా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలన్నింటినీ మిక్స్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల పుదీనా అయితే కట్ చేసుకుందాము. తీసుకున్న రైస్కి 2 కట్టలు పుదీనా అయితే సరిపోతుందన్నమాట. పుదీనాని శుభ్రంగా కట్ చేసుకుంటున్నాను.
చాలామంది చాలా ప్రాసెస్లో చూపించారు కదా, ఒక్కసారి ఈ ప్రాసెస్లో కూడా మీరు ట్రై చేసి చూసి ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. పుదీనాని కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకుంటాం అనమాట. అందుకని రఫ్ అండ్ టఫ్గా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలామంది పుదీనా ఆకులతో చేస్తారు కదా, కానీ ఇలా పేస్ట్ చేసి వేస్తే ఫ్లేవర్ మొత్తం రైస్కి బాగా పడుతుందన్నమాట. పుదీనాను అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చికెన్ కర్రీలోకి కావాల్సిన గ్రేవీకి అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. జార్ తీసుకొని దానిలో ఎండు కొబ్బరి అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఎండు కొబ్బరి అలాగే కొన్ని బాదం పప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వేరే మసాలా ఏది యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఇది గ్రేవీ కోసమే. ఎప్పుడైనా థిక్ కన్సిస్టెన్సీ రావాలి అంటే కనుక ఎండు కొబ్బరి అలాగే కొద్దిగా జీడిపప్పు యాడ్ చేసుకుని పౌడర్లా పట్టుకోండి, అయితే సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి, కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ మంచిగా మగ్గాలన్నమాట, బాగా ఫ్రై అవ్వాలి. ఎప్పుడైనా మసాలా పచ్చి వాసన పోతేనే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. కలిపేసేసుకొని మనం పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, కడిగేసేసి పక్కన పెట్టుకున్నది ఆ చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. చికెన్ని కొద్దిసేపు ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇదంతా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. ముక్కకి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి చిన్న మంట పైన ఉడకనివ్వాలి. సిమ్లో ఉడకడం వల్ల ముక్క అనేది మంచిగా కుక్ అవుతుంది, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఉంది కదా, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. పుదీనాలోకి ఒక 2-3 పచ్చిమిర్చి అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. పుదీనాని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఇటు షిఫ్ట్ చేసుకుంటున్నాను అనమాట. దీనిపైన రైస్ అయితే పెడుతున్నాను. హండీ ఒకటి పెట్టుకోండి. రైస్ ఎప్పుడైనా సరే వెడల్పు ఉన్న దానిలోనే వండుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే రైస్ పొడి పొడిగా వస్తుంది, దాన్ని ఫ్రీగా ఉడకడానికి బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత హోల్ మసాలా దినుసులు వేసుకున్నాను అనమాట. ఇందులోకైతే కొద్దిగా అనాస పువ్వు ఉంటుంది కదా, స్టార్ అనాస అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. మసాలా దినుసులు కొద్దిగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. పుదీనా పేస్ట్ అంతా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. మెయిన్ ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంది. పుదీనా రైస్ మంచి ఫ్లేవర్ రావాలంటే పుదీనా పేస్ట్ అనేది కరెక్ట్గా కుక్ అవ్వాలన్నమాట. ఒక పక్కన అయితే ఇది ఫ్రై అవుతూ ఉంది, ఇంకొక పక్కన అయితే చికెన్లోకి టమాటా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఇష్టమైతే టమాటా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, బాగానే ఉంటుంది. దీనిని కలిపేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పుదీనా పేస్ట్ని మంచిగా ఫ్రై చేస్తున్నాను. అది ఫ్రై అవుతుంటే అరోమా వస్తుంది చూడండి, అబ్బా ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్ వాసన అనమాట. స్మెల్ మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇంకా దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, కొంచెం యాడ్ చేసుకోవాలి, మళ్ళీ డామినేట్ అయిపోతుంది అనమాట ఆ పుదీనా ఫ్లేవర్ అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరే ఎక్కువ వస్తుంది. ఒక స్పూన్ వరకే నేను యాడ్ చేసుకొని మంచిగా కలిపేసేసుకుంటున్నాను అనమాట.
ఒక పక్కన పుదీనా ఫ్రై అవుతుంది, ఇంకొక పక్కన చికెన్ కూడా మంచిగా కలిపేసేసుకుంటున్నాను. ఎందుకంటే సిమ్లో పెట్టి ఉంచాను కాబట్టి ముక్కల్ని అటు ఇటు కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. చూసారా పుదీనా అయితే ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఇలా ఆయిల్ అంతా పైకి రావాలి. ప్యాన్ నుండి సపరేట్ అయిపోయిందంటే పుదీనా మంచిగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు దీనిలోకి ఎసరుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 1కి 1.5 అయితే యాడ్ చేసుకున్నాను అనమాట, ఎక్కువ యాడ్ చేసుకోలేదు. మీ రైస్కి తగ్గట్టు మీరు వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నార్మల్ రైస్తో చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పట్టింది. మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో కూడా సూపర్ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఈ ఎసర్లో ఉప్పు యాడ్ చేసుకున్నాను ఎసరుకి సరిపడా. ఇంకా మూత పెట్టేసేసుకొని వాటర్ మరగనిస్తున్నాను. ఇంకొక పక్కన చికెన్ కూడా కలుపుతున్నాను అనమాట. చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసింది, ఇంకా ఇంకిపోతుంది. ఈ టైంలోనే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. మన స్పైస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకున్నాను. కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అప్పుడే యాడ్ చేయొద్దు, కారం అనేది ముక్కకు బాగా పట్టాలి. తర్వాత ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నేను ఒక టీ గ్లాసుడు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు సరిపోతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి, బాదము, ఆ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసేసి మగ్గించుకుంటున్నాను. మర్చిపోయాను, అలాగే చికెన్ కూడా, చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అది కూడా వేసేసి మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి దాన్ని మందాన దాన్ని ఉడకనివ్వాలన్నమాట. ఈ లోపల రైస్ వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేసుకునే టైం వచ్చేసింది. ఉప్పు చెక్ చేసుకోండి, రైస్కి సరిపడా ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని అప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకోండి అనమాట. నాకు సరిపోలేదు, నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అప్పుడు రైస్ యాడ్ చేస్తున్నాను. చిట్టి ముత్యాలతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైము చిట్టి ముత్యాల రైస్తో చేసి చూపిస్తాను. ఇంక ఈ రైస్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసేసుకున్నాను. పెట్టుకొని 10 నిమిషాలు వదిలేసేస్తే ఇలా వాటర్ అనేవి పైకి వస్తున్నాయి. ఇక ఒక పక్కన చికెన్ అయిపోతుంది, దానిలోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అసలు నిజంగా ఇవి రెండు వండుతుంటే ఇల్లంతా ఆ ఫ్లేవర్తో ఎంత బాగుందంటే వండుతుంటేనే తినాలి తినాలనిపిస్తుంది అనమాట. సిమ్లో పెట్టేసేసుకొని రైస్ని దమ్ పెట్టేసేసుకున్నాను. చిన్న మంట పైన 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక పక్కన చికెన్ అయిపోయింది. ఇంకా ఇదిగోండి పుదీనా రైస్ కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా దీనిపైన కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం. ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసేసుకొని మూత మూసేసేయాలి. మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు అట్లా వదిలేసేయాలన్నమాట. రైస్ని అస్సలు కదిలిపియొద్దు. ఒక 10 నిమిషాలు అయితే ఇలా చూడండి మంచిగా పొగలు పొగలుగా రైస్ అయితే మంచి ఫ్లేవర్తో రెడీ అయిపోయింది. చూసారా, ఒక్క రైస్కి రైస్ అతుక్కోకుండా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీరు ఇదే ప్రాసెస్లో ఒక్కసారి పుదీనా రైస్ ట్రై చేయండి. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనేది అయితే నేను కన్ఫామ్గా చెప్పగలను. ఇంకా మా ఆయనకైతే పెట్టించేసేస్తున్నాను అనమాట.
పుదీనా rice, చికెన్ కర్రీ, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే రైతాతో తింటే సూపర్ టేస్ట్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.